Welcome to 9KMS news TV. జాతీయ అవార్డు గ్రహీత సహాయ కార్యక్రమంలో ముందంజ ఈ ముస్లిం వనిత జుబేదాబాను. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణం యువతరం ఏప్రిల్ 8. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల చేయూత్ ఫౌండేషన్ NGO గల సభ్యురాలు అయిన అబేదాబాను మరియు ఇతర సభ్యులకు సౌత్ రీజియన్ రాష్ట్రాల తరఫున మన జమ్మికుంట మహిళా అయిన అబేదాబానుకు జాతీయస్థాయి అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉందని కరీంనగర్ జిల్లా ప్రజలు ఒక ముస్లిం వనిత అయిన అబేదా బాను కరోనా సమయంలో ప్రజలకు మాస్కు మరియు ఇతర మహిళా ఉపాధి కల్పనలకు ఉచిత కుట్టుమిషన్లు మరియు ఎన్నో సహాయ కార్యక్రమాలు ఆమె అందించడం, ఈ సంస్థ ద్వారా ఆమె యొక్క పట్టుదల కృషి ఎంతో ఉందని చెప్పవచ్చు. జమ్మికుంట పట్టణంలో ఆమె యొక్క ఉదారత తెలియజేస్తుంది. ఒక మహిళ అయినా ధైర్యంగా దీటుగా సవాళ్లను ఎదుర్కొంటూ ఈ స్వచ్ఛంద సంస్థ ముందుకు పోవడంలో ఆమె యొక్క పట్టుదల కృషి ప్రశంసనీయం. ఇటువంటి మహిళకు మనం చేయూతనిచ్చుకుంటూ ఇటువంటి వారిని ప్రోత్సహించడం మన యొక్క బాధ్యత అని ప్రజలు అనుకోవడం చాలా ఆనందదాయకం అనుకోవాలి. ముస్లిం అనిత అయిన అన్నిటినీ ఈ యొక్క సంస్థకు ఒక పట్టుకొమ్మలాగా ఉండి ఊరి పేరు జాతీయస్థాయి నందు తీసుకువచ్చినందులకు గాను ప్రజలు ఆమెను ఆశీర్వదించారు. ఇటువంటి కార్యక్రమాలు ఆమె ముందు ఉండి మన దేశ పేరు నిలబెట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈమెకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారు సహాయ సహకారాలు ఉండాలని మరియు జమ్మికుంట ముస్లిం మరియు హిందూ ఆడపడుచుల ఆశీస్సులు ఆమెకు ఉండాలని ఆ భగవంతునితో కోరుకుంటూ.
నా పేరు అబేదా బాను. నా ఊరు కొత్తపల్లి, జమ్మికుంట మండలం, Jammikunta municipality, Karimnagar district, Telangana state. నేను ఒక పేదింటి ఆడపడుచుని, పేదింటి బిడ్డని, పేదింటి కోడల్ని. కానీ ఇప్పుడు మాత్రం ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నాను, హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పేదింటి కష్టాలు ఎట్లుంటాయో అది దానికి నేనే నిదర్శనము. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయాను. చిన్నతనం నుంచి కష్టాలు ఎట్లుంటాయో అన్నీ చూసిన మనిషిని నేను. 5వ తరగతి నుంచి చదువును పక్కన పెట్టి పని నేర్చుకొని పెళ్ళైన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు నాకు. ఆడపిల్లలు అయిన తర్వాత నా భర్తకి యాక్సిడెంట్ జరిగింది. తనకు 14 సంవత్సరాల తర్వాత యాక్సిడెంట్లో చనిపోయారు ఆయన. నేను టైలరింగ్ నేర్చుకొని నేను ఒక్కదాన్ని బతకకుండా నాతో పాటు ఇంకొక నలుగురికి ఉపాధి ఇవ్వగలుగుతున్నానంటే నాకు సంతోషంగా ఉంది. ముస్లిం అయ్యి బయటికి వెళ్ళడం కష్టంగా ఉన్న ఈ రోజుల్లో అన్నీ పక్కన పెట్టి కొంతమంది బాధపడుండొచ్చు, ముస్లింల కులంలో పుట్టి తిను బయటికి వెళ్తుంది ఇది తప్పు అని అనుకొని ఉండొచ్చు సమాజం. కానీ సమాజాన్ని నేను పక్కన పెట్టాను. అది తప్పే ఒప్పో తెలియదు, కానీ నన్ను నేను కాపాడుకోవడానికి తప్పనిసరి పరిస్థితి బయటకు వచ్చాను. బయటి ప్రపంచంలో ఏది ఎలా ఉన్నప్పటికీ మన మనోధైర్యాన్ని మించి ఇంకేది ఉండదు అని ఈ వృత్తి ద్వారా నేను బతుకుతూ నేను ఒక 20 మందికి ఉపాధి ఇవ్వగలుగుతున్నాను. ఒక మిషన్ కొనుక్కొని పని స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక 30 మిషన్ల ద్వారా పని చేయించగలుగుతున్నాను. ఒక 5 మంది యూపీ వర్కర్స్కి, 15 నుంచి 20 మంది ఆడపిల్లలకి రకరకాల సమస్యలతో నా దగ్గరకు వస్తున్నారు. పేదింటి పిల్లలు కొంతమంది తండ్రిని కోల్పోయి మేము పెళ్లి చేసుకునే పరిస్థితులు ఏమన్న పిల్లలు మా నుంచి వీలైన సహకారం మేము చేస్తున్నాము. మాకు మా దగ్గర నేర్చుకున్న దూడపాక శిరీష శ్రీనివాస్ అనే స్టూడెంట్గా చేరింది నా దగ్గర. స్టూడెంట్గా చేరి తను ఒక ఫ్యామిలీ మెంబర్ కన్నా కూడా ఎక్కువైపోయింది ఈరోజు. వాళ్ళ సారు ప్లస్ ఆ అమ్మాయి వాళ్ళ సపోర్ట్ ద్వారా మాకేంటంటే ఫ్యామిలీ సపోర్ట్ కన్నా కూడా ఇంకా మించి ఉన్నారు వాళ్ళు. ఆ సపోర్ట్ ద్వారా మేము ఉన్నాము, మీరు అధైర్యపడొద్దు అనే ఎంకరేజ్మెంట్ వల్ల మేము చేసాము. కరోనా టైంలో కూడా కొన్ని లక్షల మాస్కులు కుట్టించాము. ప్లస్ వాళ్ళకు కూరగాయల పంపిణీ, మాస్కుల పంపిణీ, మెడిసిన్ పంపిణీ, పేదవాళ్ళు ఎవరున్నా సరే రైల్వే స్టేషన్ దగ్గర పేదగా అడుక్కునే భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు దగ్గర దగ్గర ఒక 3 నెలలు భోజనం పెట్టాము, కూరగాయలు ఇచ్చాము. అప్పుడే మేము అనుకున్న ఒక వ్యక్తిగా చేయలేము, ఒక వ్యవస్థగా చేయగలము అనే ఆలోచన మాకు 21లో వచ్చింది. 2021లో కరోనా బాగా వచ్చుట్లా. ఇప్పుడు ఇట్లయితే మనం ఇండివిజువల్గా అయితే పని చేయలేము, ఒక సంస్థ స్థాపిస్తే మేము ఖచ్చితంగా చేయగలుగుతాము. అప్పటి వరకు మాకు అందరి సపోర్ట్ కూడా ఉంటుందనే ఆలోచనతోని చేయూత ఫౌండేషన్ని మేము ఏర్పరచుకోవడం జరిగింది. ఆ చేయూత ద్వారా మేము ఒక ఆరుగురం కలిసి చేయూత ఫౌండేషన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాము 2021లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు చెప్పుకోవడానికి కొన్ని వందల పనులు చేశాము మేము. ఎవరో ఏదో ఇస్తారని అనుకోలేదు. నా దగ్గర చేసే 10 నుంచి 20 మంది పిల్లలు వాళ్ళ రోజువారీ కూలీలో నుంచి కొంత కొంత రోజువారీ కూలీలో నుంచి వాళ్ళు మనిషికి తలా ఇంత సాయం చేసి ప్రతి ఒక్కరు నా దగ్గర ఎంతమంది పిల్లలు అయితే చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేసిండ్రు. మా వంతుగా మేము గవర్నమెంట్ సపోర్ట్ లేకున్నా, ఏ అధికారుల సపోర్ట్ లేకున్నా ఇప్పటి వరకు స్వచ్ఛందంగా మేము ఇండివిజువల్గా పెట్టుకొనైనా సరే మా వంతు సాయం మేము చేస్తున్నాము. ఇది గుర్తించి వ్యాపారవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కూలి పని చేసే వాళ్ళు కావచ్చు, మీ వంతుగా ఏ సాయం చేయాలన్నా మా చేయూత ఫౌండేషన్ ద్వారా మీరు చేయాలని వేడుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా वो छोटा।